సంగారెడ్డిలో రాజేశ్వర స్వామి పుట్టినరోజు వేడుకలు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ సమక్షంలో బీసీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు సంగారెడ్డి బీసీ సంక్షేమ భవన్లో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ సమక్షంలో బీసీ కార్యవర్గం ఆధ్వర్యంలో రాజేశ్వర స్వామికి భారీ పూలమాలతో సత్కరించి కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు సంబరాలు జరిపారు ఈ సందర్భంగా ప్రభుగౌడ్ మాట్లాడుతూ బీసీ నేతలు మాట్లాడుతూ నిరంబరుడు సేవా గుణం కలవాడు రాజేశ్వర్ సాన్ మరింత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు నిన్ను నూరేళ్ళు ఆయురు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నామని అన్నారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణయ్య ప్రధాన కార్యదర్శి గోకులు కృష్ణ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్ సలహాదారు చంద్రయ్య స్వామి మరియు సుధాకర్ గౌడ్ శ్రీనివాస్ సుదర్శన్ గౌడ్ కొండల్ వెంకటేష్ దలిత్రుడు పాల్గొన్నారు ना गेटी नाही प्रभा ना विद्यार्थी नाही స్వామి గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని నీ చేసిన అమ్మ బీసీ సంఘ కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు అదేవిధంగా పత్రిక సుదర్లు నా యొక్క శుభాకాంక్షలు సర్వసాహార రాజేశ్వరం గారు ఉద్యోగరీత్యా చూసుకుంటూ సంఘానికి ఈ విధంగా సేవ చేస్తారని మేము అనుకోలేము అదేవిధంగా మా జిల్లా కార్యవర్గంలో ఉన్న ప్రధాన కార్యదర్శి ఉండి మేము ఆయనకి పదవి ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాం ఎందుకంటే ఆయన ఈ విధంగా సేవ చేస్తాను మేము నెవర్ ఎక్స్పెక్టెడ్ అందుకొరకు ఆయన ఫ్యూచర్లో కూడా మా బీసీ సంఘానికి ఇంకా బాగా సేవ చేస్తూ అదేవిధంగా అక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ సంఘరీత్యా అన్ని విధాల అభివృద్ధి అవుతాడని ఆకాంక్షిస్తూ ఆయన పురోగతికి మేము భగవంతుని ఆకాంక్షిస్తూ ఆయన ఆరోగ్యములు చక్కగా ఉండాలని భగవంతుడు కోరుతూ బీసీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా బీసీ సంఘం ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ రాజేశ్వర స్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం మాకు నా ముఖ్యంగా అధ్యక్షుడు నాకు విన్నదన్నులుగా ఉంటూ ప్రతి పనిలో నేను ఉంటానన్నా నీకెందుకని నాకు ఎప్పుడు ఎల్లవెళ్ళ సహకార సహకారం అందిస్తూ ఉద్యోగ బాధ్యతలు మాకు టైం ఇస్తున్నందుకు ఆయనకు చాలా రుణపడున్నాం ఉన్నాం ఎలా భగవంతుడు ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అష్టాలు ఇవ్వగలరని మనస మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘం కార్య బీసీ సంఘానికి మరి మన సేవలు అందించి ముందు ముందు ఎన్నో సేవలు అందించాలి అట్లాగే ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అందించి చల్లగా చూడాలని చెప్పి ఈ సంఘం తరఫున నేను దేవుణ్ణి వెళ్తున్నాను జన్మదిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎంత పని ఒత్తిడి ఉన్నా సమాజ సేవకై ఎప్పుడూ తహతాడే రాజేశ్వర్ గారికి ఇంకా దేవుడు ఆరోగ్యాలు ప్రసాదించి ఇంకా సేవ ఈ సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియదు నా జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా కార్యవర్గాలు నాకు ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి నా పుట్టినరోజు వేడుకలకు నేను ఎంతో ముగ్ధునే ఆ జన్మాంతరం ఈ సంఘానికి రుణపడి ఉండి ప్రతి ఒక్కటి మీ వెనకాల మీకు సేవ చేస్తూ నాతో అయినా అయినా కాకున్నా కూడా నాతో అయినా ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా మీకు సేవలు అందించి ఇంకా మునుముందు కొనసాగుతానని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను మీడియం బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారి నలభై ఐదవ పుట్టినరోజున పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా బీసీ సంఘం పెద్దలు మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడు డి కిష్ట కృష్ణ గారు మన ప్రధాన కార్యదర్శి కృష్ణ గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున పాటేల్ గారు అదేవిధంగా మరి బీసీ సంక్షేమ సంఘంలో బాధ్యతనే కాకుండా ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా పేదలకు ఏదో ఒక మేలు చేయాలి సాయం చేయాలి అనే ఒక మంచి మంచి గుణగణాలు ఉన్నటువంటి మహా వ్యక్తిగా మనము చెప్పుకోవాలి వయసు చిన్నదైనా దయగుణం పెద్ద ఉంది ప్రతి ఒక్కరికి నాతోటి అయినా మేలు చేయాలన్న ఒక తపనతోటి ఆయన ప్రజల ఆశీస్సులు పూర్తి నిండుగా ఉంటాయని మరి శివ శివుని ఆశీస్సులు కూడా ఆయనకు నిండు ఉండాలని నిండు నూరేళ్ళు చల్లగా వర్తిల్లాలని ఆ స్వామి గారు మరి ఇలాంటి జన్మదిన వేడుకలు వందవ జన్మదిన వేడుకలు కూడా జరుపుకుంటాడని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మనం అభివృద్ధిగానే అవకాశం ఇచ్చి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా రామ్ రాజేశ్వర స్వామి గారు అందరి వాడు కొందరు వాడు కానే కాడు ఏ రాజకీయాలలో ఉండడు ప్రజల కోసం ఆయన వంతు కృషి ఆయన చేస్తాడు మా సంఘంలో కూడా పనిచేస్తాడు ప్రజల కోసం ఏదో సంక్షేమం ఏదో ఒక అభివృద్ధి ఏదో ఒక కార్యక్రమంలో ప్రతితోనూ ఇప్పుడు జ్యోతిరావు పూలే కార్యక్రమాలే కాకుండా మా నీళ్ళ విగ్రహాలు కూడా పెట్టే పెద్ద మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి వెంబడి మా ఆయుష్లు నిండు ఉంటాయని వారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చర్య తీసుకుంటాను